Welcome to my channel. నెయ్యి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. My pure పాలు, ఆ పాల మీద ఉన్న మీగడను ఈ బౌల్ నిండా తీసాను. అది ఓన్లీ టెన్ డేస్ మీగడ. ఈ టెన్ డేస్ మీగడని జస్ట్ మిక్సీ చేసుకోవాలి, ఏం యాడ్ చేయని అవసరం లేదు. ఫ్రిడ్జ్లో నేను స్టోర్ చేసుకున్నాను. ఈ స్టోర్ చేసిన దాన్ని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఈ హోమ్ మేడ్ నెయ్యి అనేది చాలా విటమిన్స్, మంచి గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. మిక్సీ చేసుకున్నాను కదా, ఇది దీని కన్సిస్టెన్సీ ఐస్ క్రీమ్ కన్సిస్టెన్సీ లాగా అనిపిస్తుంది మనకి. ఇలా వచ్చిన తర్వాత మనము ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకుంటే ఆటోమేటిక్గా నెయ్యి అనేది పైకి ఇట్లా పేరుకుంటుంది. చూడండి ఎంత మంచిగా ఉంటుందో, కొంచెం కొంచెం అవుతుంది, మంచి స్మెల్, ఇల్లంతా నెయ్యి స్మెల్లే వస్తుంది. ఇలా అయినప్పుడు మనము కొంచెం లేతగా ఉంది, లే ఈ టైంలో కూడా తీసేయొచ్చు. నేను ఇంకా కొంచెం ముదురులాగా తీసుకున్నా. ఇప్పుడు నెయ్యి ప్రిపేర్ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలా ఫిల్టర్ చేసుకుందాము. నాకు ఆ బౌల్ నిండా ఉండే ఇంతకుముందు నేను సున్నుండలు చేసుకున్నా, ఎంత టేస్టీగా ఉన్నాయో. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా?